చీకటి మధ్యలో ఆమె అడుగులు ఒక్కసారిగా నిలలేక నీటిలోకి జారాయి. శరీరం చల్లగా మారింది, శ్వాస తడబడింది. అని నీటి లోపల వెలుగు ఉంది. చంద్రబింబం గోపురాలపై పడినట్టు ఒక వెలుతురు ఆమెను చుట్టుముట్టింది. ఆ వెలుగులో నుంచి ఓ మృదువైన గాత్రం వినిపించింది. భయపడవద్దు కౌసల్య, నీ ప్రయాణం ఇంకా మొదలైంది. కౌసల్య నీటి మీద తేలుతున్నప్పుడు ఒక సౌమ్యమైన జలకన్య వెలుగుతో కూడిన జలరాశిలో పైకి వచ్చి నవ్వుతూ అంది. నేను ఈ గుహ యొక్క జలరక్షకురాలిని. మీ హృదయంలో నిశ్చల విశ్వాసం ఉంది, అందుకే నేను మీకు సహాయం చేస్తాను. కౌసల్య జాలగా అడిగింది, నేను తప్పుదారిలో పడ్డాను, కానీ ఇప్పుడు ఏం చేయాలి? జలకన్య ఆమెను కొంచెం ఓడిలోకి తీసుకుంటూ ఇలా అంది. ముందు నీ శ్వాసను నిలుపుకో, నీ మనస్సును ప్రశాంతంగా ఉంచు. నేను నీకు మూడింటిని ఇస్తాను. ఇవి నీ ప్రయాణంలో నిన్ను కాపాడతాయి. నీటిలో శ్వాస తీసుకునే వజ్రపు చెవి కమ్మలు. తదుపరి దశలో నీటిలో ప్రయాణించాల్సి వస్తుంది. అంధకారాన్ని చీల్చే నీలి దీపం, నీవు ఎదురయ్యే మాయలను ఇది భద్రంగా తొలగిస్తుంది. ఓ మాయాపటం, కేవలం నమ్మిన వారికే ఇది మార్గాన్ని చూపుతుంది. కౌసల్య ఆశ్చర్యంగా చూస్తూ, ఇన్ని నాకెందుకు అని అడిగింది. ఎందుకంటే నీవు వెలుగు కోసం పోరాడుతున్నావు, స్వార్థం కోసం కాదు అని జలకన్య మృదువుగా సమాధానమిచ్చింది. ఆమె చివరగా హత్తుకొని ఇలా చెప్పింది. నువ్వు నడిచే మార్గం మీ చేతిలోనే ఉంది. ఇక నుండి మూడవ పరీక్ష నీ నమ్మకాన్ని పరీక్షించబోతుంది. అంతే. నీటి మధ్యలో ఓ ప్రవాహం ఆమెను ముందుకు తోసింది. చుట్టూ నీటి మాయాజాలం చుట్టుకుంటూ కౌసల్య తన తదుపరి దశ వైపు ప్రయాణాన్ని కొనసాగించింది. గది తలుపు తెరచిన వెంటనే కౌసల్య కాలు వేయగానే ఒక్కసారిగా ఆమె ముఖం మీద ఉన్న వెలుగు మాయమైంది. ఆమె ప్రత్యేకత అయిన మెరుస్తున్న కళ్ళు ఇప్పుడు ఆ వెలుగు లేవు. చుట్టూ సున్నితమైన చీకటి. ఆమె చేతిలో ఉన్న పటం కూడా పనిచేయడం లేదు. ఇది ఏమైంది అని ఆమె తలచుకుంది. గట్టిగా మాట్లాడాలని అనిపించినా శబ్దం కూడా తనకు రావడం లేదు. ఎటు చూసినా శూన్యం. ఆమె చుట్టూ ఎటు వెళ్ళినా తిరిగొస్తున్నట్లే అనిపించింది. మానసిక అలసట మొదలైంది. ఆ క్షణంలో ఆమెకు బాలలయ్య ఇచ్చిన మాటలు గుర్తొచ్చాయి. నీ హృదయం పవిత్రంగా ఉంటే చీకటి కూడా నీకు దారి చూపుతుంది. ఆమె కూర్చుని రెండు చేతిని గుండె మీద పెట్టుకుంది. గుండె చప్పుడును తలుచుకుంటూ మళ్ళీ ధ్యానంలో కూర్చుంది. ఇది ధ్యానం కాదు, శుద్ధ విశ్వాసం. అందులో భయం లేదు, ఆశే ఉంది. కొన్ని క్షణాల తరువాత ఆమె చుట్టూ ఒక చిన్న వెలుగు మెరిసింది. అది ఆమె ధ్యానం నుంచి పుట్టింది. ఆ వెలుగు చుట్టూ ఉన్న గోడల్ని తాకగా వాటిపై కొన్ని పురాతన గుహ చివరన ఉన్న విరాట రాతి ద్వారం ఆమె ముందు నెమ్మదిగా తెరిచింది. చీకటిలో మెరిసే రాతి పాము విగ్రహం కనిపించింది. అది పుష్కలంగా రాళ్ల మధ్యలో స్థితిగా ఉన్న ఒక శక్తివంతమైన ఆకర్షణతో ఉంది. కౌసల్యకి జలకన్య ఇచ్చిన దీపం అక్కడ వెలిగించగానే విగ్రహం మృదువుగా ప్రకాశించసాగింది. అది ఒక సాధారణ విగ్రహం కాదు. అది నాగసాకి ఊహల జాతి నుండి వచ్చిన శక్తిమంతమైన నాగిని. పౌర్ణమి రాత్రి మాత్రమే ఆమె ఆ విగ్రహ రూపంలో మేలుకుంటుంది. ఒక రోజు, ఒక్క అవకాశం. అంతేకాదు, ఈ విగ్రహం తనకు నచ్చిన వ్యక్తికి మాత్రమే నాగమణిని విడుదల చేస్తుంది. అదే కౌసల్యకు చివరి పరీక్ష. అక్కడ ఒక పురాతన శిలాలో ఈ పదాలు చెక్కబడ్డాయి. మణి అనేది ధైర్యానికి ప్రతిఫలం కాదు, దయకు బహుమతి. తను ఏది అడగకుండా కౌసల్య దయతో, ప్రేమతో, తల్లి కోసం, గ్రామం కోసం తన ఆత్మను అర్పించింది. తను దండం వేసి కళ్ళు మూసుకుని నమస్కరించింది. ఆమె హృదయ ధ్వనిని నాగసాకి గుర్తించింది. ఆ క్షణం పాము విగ్రహం మెరిసింది. చేతిలో నాగమణి మెరుస్తూ బయటకొచ్చింది. ఆ వెలుగు అంతా గుహను నిండి గ్రామం వరకు వెళ్తుంది. అయితే అంత ముగిసిందనుకుంటూ కౌసల్య వెనక్కి తిరిగిన క్షణంలోనే గుహ కదిలిపడింది. ఓ మర్మమైన శబ్దం, ఇంకా ఒక నిర్ణయం మిగిలి ఉంది. నాగసాకి విగ్రహం నుండి మెరిసిన నాగమణి కౌసల్యకు సమీపించింది. ఆ వెలుగు ఆమెను తాకగానే ఆమె హృదయం శాంతితో నిండిపోయింది. కానీ అదే సమయంలో ఒక శబ్దం, ప్రాచీనమైన, పరిపక్వమైన, తార్కికమైన స్వరం గుహను మార్మోగించింది. ఈ మణి వెలుగును తిరిగి తీసుకురావచ్చు, కానీ అది పునీతమైన త్యాగంతో మాత్రమే పనిచేస్తుంది. నీ ప్రాణం గ్రామం కోసం సమర్పించగలవా? కౌసల్య ఒక్క క్షణం నిశ్శబ్దంగా నిలిచింది. ఆమె కళ్ళలో నిదానంగా నీళ్లు వచ్చాయి. కానీ ఆ నీళ్ళలో భయం లేదు, ఆలోచన లేదు, స్పష్టత ఉంది. ఆమె నవ్వుతూ తన గుండె మీద చేయి వేసింది. నేను వెలుగును కోరుకోలేదు, కానీ నా గ్రామం అర్హిస్తుంది. అయితే మా గ్రామం ఎందుకు చీకటిలో బ్రతుకుతుంది అని అడగగా, ఈ గ్రామంలో ఒకప్పుడు ప్రజల మంచితనాన్ని చూసి నాగసాకి మణిని గ్రామంలో ఉంచింది. అది ఒక శక్తివంతమైన మణి. సూర్యుడి కాంతిని నెమ్మదిగా గ్రామానికి ప్రసరింపజేసేది. అందులో జీవశక్తి నిండి ఉండేది. కానీ ఓసారి గ్రామ పెద్దల అహంకారంతో మణిని దుర్వినియోగం చేసేందుకు యత్నించారు. వారు దీన్ని ఇతర గ్రామాలకు ప్రదర్శించాలన్న, ధనంగా మలచాలన్న కోరికతో పాత నిబంధనలను విస్మరించారు. అప్పుడే నాగసాకి కోపంతో మణిని తీసుకుని గుహలో దాచింది. అప్పటినుంచి గ్రామం చీకటిలో మునిగిపోయింది. పౌర్ణమి రాత్రి మాత్రమే కొంత వెలుగు రావటం, అది నాగమణి శక్తి పూర్తిగా మాయపడకుండా ఉండటమే గల కారణం. ఆ తరువాత పాము విగ్రహం నెమ్మదిగా కరిగిపోయింది. నాగమణి వెలుగుతో మునిగిపోయింది. ఆ వెలుగు ఆమె శరీరాన్ని చుట్టేసింది. గాలి నెమ్మదిగా శాంతించిపోయింది. పౌర్ణమి రాత్రి వచ్చే ప్రతిక్షణం వేలుగూరు గ్రామంలో ప్రజల కళ్ళు ఆకాశంలో వెలిగే ఆ కాంతిని చూస్తాయి. అది కేవలం చంద్రుడి వెలుగు కాదు. అది కౌసల్య రూపంలో వెలిగే ఆశ. ఆమె జీవితం అంతమైనా ఆమె ఆత్మ వెలుగుగా మారింది. చీకటిలో నడిచే ప్రతి చిన్నారి అడుగులో ఆమె స్పష్టంగా వినిపిస్తుంది. చెరువులో ప్రతిబింబించే ప్రతి వెన్నెల ఆమె చిరునవ్వుగా కనిపిస్తుంది. ప్రతి పౌర్ణమి రాత్రి గ్రామస్తులు బలిపీఠం వద్ద దీపాలను వెలిగిస్తూ, క్షమించు కౌసల్య, నీ త్యాగాన్ని మేము మరచము అని ప్రార్థిస్తారు. ఆమెను గుర్తించడమే కాదు, తమ తప్పును అంగీకరించి మారిన సమాజంగా జీవిస్తున్నాము అనే సంకేతంగా ఈ పూజలు మారాయి.